Hello everyone, welcome to parvathi's kitchen. ఈ రోజు మన parvathi's kitchen లో గుడ్డు పరుటుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ EGG curry అనేది రైస్ లోకి, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలండి. పాన్ కొంచెం వేడైన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు నూనె అనేది వేసుకోవాలి. నూనె కూడా కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకునేవి ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లో లైట్ గా కలర్ అనేది ఈ విధంగా షేడ్ అయిన తర్వాత ఫ్రెష్ గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే చాలా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 టమాటాలు, చీలికలుగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఈ టమాటాలు వేసినప్పుడే కొంచెం చిటికెడు పసుపు, తగినంత ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదండి, ఒకసారి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం అనేది చక్కగా సరిపోతుంది. మీకు ఇంకా స్పైసీగా తినాలనుకుంటే మరొక అర టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు వాటర్ అనేవి వేసేసి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఒకసారి ఉడుకు రానివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకుని ఒక 4 గుడ్లను పగలగొట్టేసి ఈ విధంగా వేసేసుకోవాలి. మనం గుడ్లు పగలగొట్టి వేసుకుంటాం కదండి, ఇప్పుడు వేసేసిన తర్వాత అసలేమి డిస్టర్బ్ చేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. మనకి 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా తీసేసుకుని లైట్ గా బ్రేక్ చేసుకుంటూ ఎగ్ ని కలుపుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Egg porutu అనేది రెడీ అయిపోతుంది. చక్కగా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్ లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం parvathi's kitchen channel మన ఇంటి వంటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.